కింద పోతుంది, జాగ్రత్త. వేసుకో, నువ్వు కూడా వేసుకో.
వేసుకుంటాను.
వేసుకో, తింటానులే, వేసుకో.
సంచి ఎక్కడ ఉందా? డబ్బులు. హాయ్. వత్తలేదా పనిలోకి? పనిలోకి వత్తలేదా? సరే చెప్తానులే. అలాగ చెప్తాను, వత్తలేదా అని చెప్తానులే. వత్తలేదా అని చెప్తాను. అలాగే అలాగే అలాగే.
25 రూపాయలు సరిపోతాయా?
తలుపులు ఎద్దు కదా, తలుపు తీయ, చేతిలో కెమెరా ఉంది కదా. సైడ్ లైట్ కట్టి.
చిన్నగా నిలబడు, సమానంగా కాపాడతా.
ఊరి మీద చేలో ఉన్నారు జనం అందరూ. మీ బంట తప్ప రోడ్డు మీద ఎవరు లేరు, చేలోకి వెళ్ళిపోరు అందరూ అంటున్నాడు.
ఏ రా, కూర వేసుకుంది కదా సూర్య. డాడీ నువ్వు కూడా రా, వేసేస్తాను నీకు ఇట్రా. ఈరోజు మేము సీతంపేట దుయ్యాతకు వచ్చామండి. పని అయిపోయిన తర్వాత అన్నాలు తిని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అయితే అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు, నేను వెళ్తలేదు. నేను ఈ దారి నెలగా కొయ్యలగూడెం వెళ్ళి, కొయ్యలగూడెం ఈ రోజు సంత కదా, బుధవారం సంత కదా. ఆ సంతలోను మిరపనారు, తర్వాత బీరకాయ విత్తనాలు, తోటకూర విత్తనాలు పట్టుకుని అప్పుడు ఇంటికైతే వస్తాను. ఎందుకంటే మొన్న సత్యవతి బీరకాయ విత్తనాలు పెట్టింది కానీ మొలవలేదు. ఇక ఈ రోజు ఎలాగ పని 11 గంటలకు అయిపోయిందని కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను.
యువకే చచ్చిపోతాయా బాగొత్తాయా?
ఏ
వెయ్యి ఇప్పుడు ఇవ్వక ఏముంటుందా? వర్షాకాలం ఇవ్వక ఇప్పుడు కాదు.
నీకు అట్లా 10 రూపాయలు ఇయ్య మొన్న పెట్టావురా సూరమ్మ, అసలు మొలవలేదు అసలు. అంటే పోసమ్మ మొదలు ఇంటికాడ తెచ్చి పెడితే మొలవలే. అయితే కాదండి, మా ఊళ్ళో తెచ్చారు, అవి మొలవలే.
ఎక్కడ మన దగ్గర పట్టుకెళ్ళినా ఊళ్ళో
ఇదిగో ఇగో 10 రూపాయలు కట్టి, తర్వాత ఈ ఒక 20 రూపాయలు కట్టండి,
పుల్లగొంగరా
ఈ ఒక 20 కట్టండి. తోటకూర, బీరకాయలు, తర్వాత గోంగూర, అంతేనండి.
ఇంకా
కథ అన్నీ ఉన్నాయి.
ఉందా? ఉంది.
వద్దురా బాబు, ఉందరా తెచ్చుకున్న క్యారేజ్ ఏం చేయడురా. కిట్టగారు ఫోన్ చేయడు. బీరకాయ అన్నావు కదా, బీరకాయ ఎంత?
ఈ తెల్లయేనండి.
10 రూపాయలు సరిపోతాయి? 20 రూపాయలు 20 రూపాయలు
10 రూపాయలు సరిపోతాయి.
ఏండి తెల్లయేనియ్యి?
కడతాను. ఐదు ఎల్ల.
ఏంటి బీరకాయలు 10 రూపాయలు చాలండి.
కట్ట ఎంత?
ఇదే సన్న మిరకాయలు.
సన్నాలు స్పీడ్ స్పీడ్ ఇస్తాను.
స్వీట్ ఇస్తున్నావా?
తీసుకో, బాగుంది.
ఒక కట్టే ఉండేది పైన డాబా పైన పెడతాను. ఒక కట్టే ఉండి ఇక అంతే.
ఇంకా
తర్వాత మళ్ళీ ఇంటి పని అంతా అయిపోయాక అప్పుడు మళ్ళీ ఒకసారి పట్టుకెళ్తానులే.
6 రూపాయలు.
ఇవి కూడా పెట్టాను, కాసేసిందంటే ఆల్రెడీ ఇంటికాడ పొలమంట పొలమంట కాసేస్తాను ఇంటికాడ.
టమాటా టమాటా కాస్త కాస్తాయా? మన దగ్గరేనా?
మన దగ్గరే. సత్యవతి హాయ్ దా. తలుపుది. హాయ్ లోన గొళ్ళెం పెట్టావేంటి? ఇగో విత్తనాలు మొత్తం తెచ్చాను. ఇది వచ్చేసి అసలు పచ్చిమిరపకాయ మొక్కలు బయట వేసిన కాతలేదు కదా సరీస్గా, అందుకే తెచ్చాను. అదిగో బకెట్లో మట్టి పోసాను, ఆ బకెట్ పైన ఎట్టి పెడితే అసలు కాతయ్య అని చూద్దాం. పైన డాబా పైన జనం గట్రా తిరగరు కదా, ఒకవేళ కాతయ్య ఏమన్నా నమ్మకం మీద తెచ్చాను. పార అక్కడే పెట్టేసాము. అదే సూరగాయల ఇంటికాడ ఉంది. ఇక పొద్దున్న ఎలాగే వెళ్తాం కదా, నేను అక్కడ పెట్టేసాను. ఏం కూర వండావు? స్నానం చేసాక విత్తనాలు అవి పెడదామా? ఏం కూర? చిక్కుడుకాయ.
అక్కడి నుంచి వెళ్తలే.
పిసుకులా? పిసుకులు అలవాటు పడిపోను, ఇంకెక్కడ వెళ్తాయి? దాని మీద ఏదన్నా స్వాట్ లాంటిది ఏదైనా వేసి.
ఏమిరా?